Hi, hello, welcome back to your channel indianlifestyle. ఈ వీడియోలో మనం ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా పేపర్ బాక్సులు అన్నమాట. మనం వీటిని కొంచెం గమనించి గనుక చూడగలిగినట్లయితే మనకు ఇంకో విషయం కూడా అర్థమవుతుంది. అదేంటంటే ఈ పేపర్స్ అన్నిటినీ మనం బాక్సుల్లాగా రెడీ చేసి పక్కన పెట్టిన తర్వాత చూస్తే కొన్ని అయితే మనకు పెళ్లి కూతురి డ్రెస్ టైప్లో ఉంటాయి, కొన్ని అయితే పెళ్లి కొడుకు డ్రెస్ టైప్లో ఉంటాయి అన్నమాట. ఇలా కావాలి అని మా అబ్బాయి వాళ్ళు తయారు చేయించారు. మనకు ఇండియాలో అయితే రిటర్న్ గిఫ్ట్ల సాంప్రదాయం జరుపుతుండేవారు. అది ఎలాంటి ఫంక్షన్ అయినా కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, చనిపోయిన రోజు కానివ్వండి, అది రోజు ఇది రోజు అని ఏమీ లేదు. ఫంక్షన్ అంటే చాలు return gifts. అలా ఇక్కడైతే మాత్రం జర్మనీలో అయితే మాత్రం అలా రిటర్న్ గిఫ్ట్లు అనేవి తెలియ వీళ్ళకి. వీళ్ళు ఏదైనా సరే ఫంక్షన్ జరుపుకుంటున్నారు అంటే మాత్రం మనకి అప్పుడప్పుడు టీవీలో యాడ్స్ కనిపిస్తాయి చూడండి, తీయని వేడుక జరుపుకుందాము అని చాక్లెట్స్ తింటుంటారు. సేమ్ అంతే, ఇక్కడ ఏదైనా ఫంక్షన్ అనేది జరుగుతుంటే చాలు చాక్లెట్స్. మనం ఇక్కడ చూడొచ్చు, ఇది పెళ్లి కొడుకు డ్రెస్ బాక్స్ ఒకటి, పెళ్లి కూతురు బాక్స్ డ్రెస్ ఒకటి. ఈ పేపర్స్ని ఇలా ఫోల్డ్ చేసేసి అందులో ఇలా వెరైటీ వెరైటీ చాక్లెట్స్ అన్నిటిని పెట్టి ప్యాక్ చేస్తారనమాట. ఇలా ప్యాక్ చేసిన వాటన్నిటిని ఫ్రూట్స్ కానివ్వండి, చాక్లెట్, స్వీట్స్ అన్నీ అలా టేబుల్ మీద పెట్టేస్తే ఆ వచ్చిన గెస్ట్లు మాత్రం ఆ స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకుని తింటూ అక్కడ అసలు ఫంక్షన్ జరుగుతుంది అన్నట్టే ఉండదు. చూస్తున్న నాకైతే అదంతా ఒక పిక్నిక్ వాతావరణం లాగా అనిపించింది. మా వాళ్ళైతే ఈ పేపర్ బ్యాగ్స్ అన్నీ కూడా చాక్లెట్స్ అన్నీ, రకరకాల చాక్లెట్స్ అన్నీ పెట్టేసి సీల్ వేసి తయారు చేసేసారు. నిన్నటి వీడియోలో అయితే పెళ్ళికి కావాల్సిన పూలదండలు ఎలా తయారు చేశామో చూసాం కదా. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే చూస్తున్నాం కదా, ఇలా పెళ్లి కొడుకు డ్రెస్సు, పెళ్లి కూతురి డ్రెస్లో చాక్లెట్స్ని ఎలా ప్యాక్ చేసామో ఈ వీడియోలో చూసాం కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.